చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల జనసేన పార్టీ కన్వీనర్ కోడిచంద్రయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ జిల్లా కన్వీనర్ పసుపులేటి హరిప్రసాద్ నియోజకవర్గంలో ఎవరినీ సంప్రదించకుండా పదవులు ఇవ్వడంపై ధ్వజమెత్తారు నేను ప్రజారాజ్యంలో పనిచేశాను ఇప్పుడు జనసేన కోసం మండలంలో నలభై ఒక్క పంచాయతీలలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నానని నియోజకవర్గ అధ్యక్షుడిగా ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు ఏమని అడిగితే నాకు తెలియదు అధిష్టానం అన్నాడు ఇప్పుడు కాణిపాకం గుడి బోర్డు మెంబర్ ఎందుకు ఇలా చేశారంటే నాకు తెలియదన్నారు ప్రజారాజ్యాన్ని పనిచేస్తూనే మళ్ళా జనసేన రాణి జనసేన పనిచేస్తూ ఉంటే మా పంచాయతీలో మా మండలంలో నలభై పంచాయతీ ఉంది అన్నీ తిరిగి ముప్పై ఐదు మందిని కమిటీలు వేసి నేను రూమ్ బాడీ పెట్టుకొని అన్ని ఖర్చులు పెట్టుకొని పవన్ కళ్యాణ్ అభిమానంతో నేను పార్టీ మీటింగ్ చేసుకుంటూ ఉంటే ఇదే జిల్లా అధ్యక్షుడు హరిప్రసాద్ నాకు తెలియకుండా ఓ సంవత్సరం అప్పుడు ఇచ్చిన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అడిగితే నాకు సంబంధం లేదు పార్టీ అని చెప్పేసినాడు మళ్ళా ఇప్పుడు తాను ఐరాల గుడి కానీ సార్ డైరెక్ట్ డైరెక్ట్గా రెండు పోస్ట్ జనసేనకు ఆ పోస్ట్ కూడా అతనికే ఇచ్చిన ఆయన హరిప్రసాద్ నేను అడిగితే నాకు సంబంధం లేదు నువ్వు పార్టీ ఆఫీసు ఇచ్చినారు అదే సార్ ముందు అతని అంటే మన ఎప్పుడు అట్లా అంటారు అంటే నేను అక్కర్లేదు కదా నేను రాజీనామా పెట్టేస్తాను నాకు ఇది పార్టీ పట్టణేనంటే నేనేం చేసింది అధిష్టానం కాబట్టి నేను అధిష్టానాన్ని కూడా లెటర్ పంపించిన్నాను జంగా పరిశీలనకు పంపించినాను హాదిప్రసాద్ కూడా నేను రాజీనామా పంపించినాను ఇప్పుడు ఇట్లా జిల్లా అధ్యక్షుడి ఇట్లా అధ్యక్షుడిగా ఉంటే జిల్లానే జరిపోతుంది ఇంకా పార్టీ అధ్యక్షుడు మేలుకొని ఇట్ట హోల్ని తీసేసి మంచి వాళ్ళకి పెట్టాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను ఇప్పుడు ఆమె రాయపాటి అరుణ ఉంది ఆ హోల్ నూరు మంది ఉంటే పార్టీ భలే పెద్ద అవుతుంది ఇట్లా టోటి ఒకడుంటే కూడా పార్టీ నాశనం అయిపోతుంది కాబట్టి పార్టీ అధిష్టానం వినైనా తెలుసుకొని వాయిని కట్టడి చేయవచ్చు కానీ నేను కోరి ప్రార్థిస్తున్నాను నేను నా అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన నేను పార్టీకి నేను గట్టిగా పనిచేస్తాను నేను పవన్ కళ్యాణ్ రెండు నాలుగు పోరాడతాను ఎంతైనా ఎంత దూరమైనా పోరాడేదని సిద్ధంగా నా ముగ్గురు కొడుకులు నేను ఎంత దూరమైనా పోరాడతాను గట్టిగా పార్టీకి పనిచేస్తాను నమస్తే మీరు పార్టీ పార్టీకి మాత్రమే రిజాయిన్ ఇస్తారా లేదా మండలంలో రిజాయిన్ ఇస్తున్నారా మండలానికి మాత్రమే డిజన్ ఇస్తానంటారు నేను పార్టీ కోసం గట్టిగా పాటుపడతాను నాకు ముగ్గురు ఇప్పటికాయలు ఉన్నారు ముగ్గురు ఇప్పటికాయలు నేను జనసేన ఉందన్నాడు పాత్రడతాను పవన్ కళ్యాణ్ సీఎంఐ అయినాక నా ప్రాణం ఉండేంత వరకు నేను పాల్గడతాను సీఎంఐ అయితే చూడాలని నా ఆశ జనసేన ఉంది అన్నాడు నేను గట్టిగా నో జై జనసేన జై పవన్ కళ్యాణ్